హాయ్ అండి, నమస్తే. Welcome back to Meenakshi అభిరుచులు. బీట్‌రూట్ pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని దీనిలోనే కొద్దిగా శనగపప్పు, మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్లో ఇది ఫ్రై అవుతుందండి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ధనియాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒక కొద్దిగా ఎండుమిర్చి వేసుకోవాలండి. ఒక ఆరేడు ఎండుమిర్చి వేసుకోవాలి. దీనిలోనే ఒక ఆరు రెమ్మలు వెల్లుల్లి వేసుకున్నానండి. ఇది పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఒక బీట్రూట్ తురుము వేసుకున్నానండి నేను. బీట్రూట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. దీన్ని ఫ్రై అయిందండి. ముందుగా మిక్సీ పట్టుకోవాలండి దీన్ని. దీనిలో కొద్దిగా ఉప్పు బెల్లం వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. దీనిలో బీట్రూట్ తురుము వేసుకుని దీన్ని కొద్ది బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మరి పేస్ట్లా మిక్సీ పట్టుకోకూడదు. దీన్ని ఇలా అయినా తినేయచ్చండి, లేదంటే కొద్దిగా తాలింపు వేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండి బీట్‌రూట్ పచ్చడి రెడీ అయిందండి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching.